ఏపీలో టిడ్కో ఇండ్లకి దానికి సంబంధించి పొంగూరు నారాయణ మినిస్టర్ గారు ఒక అప్డేట్ ఇచ్చారండి. ఇది ఏపీలో ఇల్లు లేని పేదలకు గుడ్ న్యూస్గా చెప్పుకొచ్చారు. టిడ్కో గృహాలపై మంత్రి కీలక అప్డేట్గా ఎప్పటికి ఇండ్లు పూర్తవుతాయి, ఎప్పటికి వాళ్ళు ఇండ్లు వారికి అందించబడుతుంది అనే విషయం చెప్పారండి. ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో వేలాది మంది పేదల గృహ స్వప్నాన్ని సాకారం చేసే టిడ్కో ఇండ్లు ఇక త్వరలోనే అందుబాటులోకి రాబోతూ ఉన్నాయి. గత వీడియోలో ఇది అప్పుడు ఇప్పుడు అని చెప్పుకుంటా ఉన్న మాత్రం వాస్తవమే, కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా వేగవంతమైందండి. ఇండ్లు ఇక త్వరలోనే అందుబాటులోకి రానున్నాయి. రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ పొంగూరు నారాయణ తాజాగా ఈ అంశంపై స్పష్టమైన ప్రకటన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించిన 163 టిడ్కో గృహ సముదాయాలను వచ్చే ఏడాది మార్చి 31 నాటికి లబ్ధిదారులకు అందజేయడానికి చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రకటనతో ఇండ్లు ఎప్పుడు దక్కుతాయని ఎదురు చూస్తున్న వేలాది కుటుంబాలకు ఇది పెద్ద ఊరట లభించినట్లుగా చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ గారు కర్నూలు శివారులోని జగన్నాథ గట్టు వద్ద టిడ్కో గృహ నిర్మాణ పనులను పరిశీలించారు. పనుల పురోగతిపై అధికారులతో మాట్లాడి నాణ్యతలో ఎక్కడా రాజీ పడకుండా ఉండాలని సూచించారు. టిడ్కో ఇండ్ల నిర్మాణం కేవలం నివాసాల కల్పనకే పరిమితం కాదని, ప్రజలకు సమగ్ర జీవన ప్రణాళికలు కల్పించడమే తమ లక్ష్యమని మంత్రి నారాయణ అయితే చెప్పడం జరిగింది. ఈ గృహ సముదాయాల వద్ద మౌలిక సదుపాయాలతో పాటు పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, ఆరోగ్య కేంద్రాలు వంటి వసతులు ఏర్పాటు చేయనున్నట్టుగా తెలిపారు. ఇది ఆయా ప్రాంతాలను అభివృద్ధి చేయడమే కాకుండా ప్రజల జీవన నాణ్యతను కూడా పెంచుతుందని చెప్పారండి. ప్రజలు కేవలం ఇండ్లు అనే నాలుగు గోడల మధ్య ఉండకుండా వారికి అవసరమైన అన్ని సదుపాయాలు అందుబాటులో ఉండేలా చూస్తామని కూడా చెప్పారు. ఈ విధంగా ప్రభుత్వం ఒక నిర్మాణాత్మక భవిష్యత్తులో ప్రణాళికతో ముందుకు వెళ్తానని చెప్పవచ్చు. మంత్రి నారాయణ గారు కర్నూలు జిల్లాలో టిడ్కో గృహాలపై ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగింది. జగన్నాథ గట్టు ప్రాంతంలో నిర్మిస్తున్న 3056 గృహాలను డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని ఆయన ప్రకటించారు. ఇది కర్నూలు ప్రజలకు ఒక ముఖ్య శుభవార్త అని చెప్పాలని కూడా చెప్పారు. ఈ ప్రాజెక్టులో భాగంగా ప్రభుత్వం అదనంగా నిధులు కేటాయించిందని చెప్పారు. తాగునీటి వసతి కోసం కోటి రూపాయల వ్యయంతో తాగునీటి వసతి ఏర్పాటు చేయనున్నారు. ఇది నిర్వాసితులకు ప్రాథమిక అవసరాన్ని తీరుస్తుందని చెప్తున్నారు. ఇక మౌలిక సదుపాయాల విషయానికి వస్తే అదనంగా 5 కోట్ల రూపాయలు మంజూరు చేశారని చెప్తున్నారు. ఇంకా ఆ ప్రాంతంలో 10 ఎకరాల స్థలాన్ని పరిశ్రమల కోసం కేటాయించినట్లుగా మంత్రి తెలిపారండి. దీనివల్ల స్థానిక యువతకు ఉపాధి అవకాశం లభిస్తుందని చెప్పారు. మంత్రి నారాయణ పర్యటనలో టీజీ భరత్, మరి కొంతమంది ఎమ్మెల్యేలు, గౌరు చరిత, బొగ్గుల దస్తగిరి కూడా పాల్గొన్నారండి. మొత్తంగా టిడ్కో గృహం నిర్మాణం, పంపిణీపై ప్రభుత్వం దృష్టి సారించడం, దానికి కావాల్సిన వసతులు కల్పించడం ప్రజల్లో నమ్మకాన్ని పెంచుతుందని, ఈ ప్రాజెక్టు పూర్తయితే వేలాది కుటుంబాలు గృహ స్వప్నం కలుగుతుందని చెప్పారు. మొత్తానికి ఏదేమైనా ఈ సంవత్సరం ఆఖరికి, వచ్చే సంవత్సరం ప్రథమ అంశానికల్లా ఈ ఇల్లు రెడీ అయ్యి లబ్ధిదారులకి మార్చి 31వ తేదీన లబ్ధిదారులకు అందించే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారండి.